హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో విశాఖ పరిసర ప్రాంతాల్లో ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే వరాహ లక్ష్మీ నరసింహస్వామి గురించి తెలుసుకుందాం. ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామి సింహాచలం అనే ప్రాంతంలో కొలువై ఉంటాడు. ఈ దేవాలయం సముద్ర మట్టానికి సుమారు రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రస్తుత ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో ఒడిస్సాకు చెందిన తూర్పు గంగరాజు లాంగుల నరసింహదేవ అనే రాజు కళింగ వాస్తుశిల్ప ప్రకారం నిర్మించాడు. అయితే దీని ప్రతిష్టాపన పన్నెండు వందల అరవై ఎనిమిది ఏడీలో అతని కుమారుడైన భానుదేవ చేశారు. కాకపోతే ఇక్కడ ఉన్న స్థల పురాణం ప్రకారం ప్రహ్లాదుడు ఇక్కడ మొట్టమొదటగా వరాహస్వామిని విగ్రహాన్ని పూజించాడని, ఆ తరువాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూవరుడు అనే రాజు పుష్పక విమానం మీద వెళ్తుండగా ఈ స్థలానికి ఉన్న శక్తి ప్రభావం వల్ల పుష్పక విమానం కింద పడి అక్కడికి దగ్గరలో ఉన్న పుట్టలో కప్పబడి ఉన్న వరాహస్వామి కనిపించాడని ఇక్కడ పురాణాలు చెబుతున్నాయి. ఆ కనిపించిన విగ్రహానికి సంవత్సరం కాలం పాటు చందనంతో కప్పి వైశాఖ శుద్ధి తుదియ రోజు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్లు చేయమని ఆకాశవాణి పురూవుడికి చెబుతుంది. ఆకాశవాణి పలికిన పలుకుల మేరకు పురూవరుడు వరాహ నరసింహస్వామికి దేవాలయం నిర్మించినట్లు ఇక్కడ పురాణాలు చెబుతున్నాయి. ఈ సాంప్రదాయం ఇప్పటికీ పాటించుతుంది. స్వామి లోపల వేడిని చల్లార్చడానికి చందనంతో పూత పూస్తారని చెబుతుంటారు. ఇక్కడ ప్రత్యేక విషయం ఏమిటంటే సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తుడికి లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందన యాత్ర లేదా చందనోత్సవం కూడా అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు అంటే మే నెలలో వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి.